సంక్రాంతి పండుగకు ముగింపు అయిన ముక్కనుమ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సంక్రాంతి అంటే నాలుగు రోజుల పండుగ అని అందరికీ తెలిసిందే. ఇందులో తొలి మూడు రోజులకి ఏదో ఒక పరమార్థం ఉంది. కానీ నాలుగవ రోజున ఫలానా విధులు నిర్వహించాలి అని అంటూ ఎక్కడా లేదు. కాబట్టి ముక్కనుమ ఓ పండుగలా కాకుండా సంక్రాంతి సంబరాలకు ముగింపులా చేసుకుంటారు. సంక్రాంతి తొలి రోజైన భోగి పండుగ నాడు పండుగను కీడు పండుగగాను, రెండవ రోజైన సంక్రాంతిని పెద్దల పండుగగాను, మూడవ రోజైన కనుమను పశువుల పండుగగాను చేసుకుని జనం నాలుగవ రోజున గ్రామ దేవతలను తలుచుకుంటూ మాంసాహారాన్ని వండుకునే సాంప్రదాయం కనిపిస్తుంది. అందుకనే ముక్కనుమను ముక్కల పండుగ అని కూడా పిలుస్తారు. సంక్రాంతిలో మూడవ రోజైన కనుమ నాడు పొలిమేర దాట దాటకూడదన్న నియమం ఉంది. కాబట్టి ఇంటికి వచ్చిన ఆడపడుచులను సత్కరించుకొని మనసారా బహుమతులు ఇచ్చుకొని ముక్కనుమ నాడు వీడ్కోలు పలుకుతారు. కొంతమంది ముక్కనుమను కూడా పండుగగా భావించి ముక్కనుమ నాడు కూడా బయలుదేరకూడదని చెబుతారు. కానీ ఈ విషయమై శాస్త్రపరంగా ఎలాంటి నియమము లేదు. ముక్కనుమ రోజున కొత్త వధువులు సావిత్రి గౌరి వ్రతం అనే వ్రతాన్ని పట్టడం కూడా కనిపిస్తుంది. ఇందుకోసం మట్టి ప్రతిమలను ప్రతిష్ఠించుకొని వాటికి తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాల పిండి వంటలు నివేదన చేస్తారు. చివరికి ఆ బొమ్మలను నీటిలో నిమజ్జనం చేస్తారు. బొమ్మలతో చేసే వ్రతం కాబట్టి దీనికి బొమ్మల నోము అని కూడా పిలుచుకోవడం జరుగుతుంది. కనుమ నాడు రథం ముగ్గు వేయటం మనకి తెలిసిందే. కొందరు ముక్కనుమ రోజున కూడా రథం ముగ్గు వేసి వేస్తుంటారు. సంకర సంకురయ్యను ఉత్తరాయణం వైపుగా మరలే ఈ సందర్భంగానే పురస్కరించుకుని ఆయనను సాగనంపేందుకు అన్నట్లుగా ఇలా రథం ముగ్గును వేయడం ఆచారం. ఈ ముగ్గుకు ఉన్న కొసను మాత్రం ఇంటికి బయటకు వెళ్ళేలా దిద్దుతారు. దిద్దుతారు. సంక్రాంతి నాలుగవ రోజున తమిళనాడులో కూడా ఘనంగా జరుపుకుంటారు. వారు ఈ రోజును కరినాల్ అని పిలుచుకుంటారు. ఈరోజు చుట్టాలను కలుసుకుంటారు. అలా కలుసుకోవడం చాలా మంచిదని చెబుతారు. ఒక రకంగా బంధు బంధుత్వాలను కలుపుకునేందుకు, సంబంధీకులను మంచి చెడులను పరామర్శించేందుకు ఈ రోజున మంచిది అని, అందువలన ఈరోజు బంధుత్వాలను కలుపుకునేందుకు, బం బంధువులను పరామర్శించేందుకు ఈ రోజున ప్రాముఖ్యతను ఇస్తారన్నమాట. అంతేకాదు, ఈ రోజున కుటుంబం అంతా వనభోజనాలకు వెళ్ళే ఆనవాయితీ కూడా ఉంది. సంక్రాంతిలో తొలి రోజైన భోగి రోజంతా భోగి మంటలు, భోగి పళ్ళు, బొమ్మల కొలువులతో సందడిగా సాగుతుంది. రెండవ రోజు సంక్రాంతి పెద్దల పండుగగా భావిస్తారు. మూడవ రోజు కనుమ సందర్భంగా పంటలు పండేందుకు తోడ్పడినటువంటి పశువులకు కృతజ్ఞతగా పూజలు చేస్తారు. కొందరు కొందరు ఈ రోజున మాంసాహారం తింటారు. వాస్తవానికి నాలుగవ రోజు గ్రామ దేవతలకు పసుపు కుంకుమ ఇచ్చి గ్రామాన్ని తమని రక్షించమని వేడుకుంటూ బలిస్తారు. ఈ రోజున నాన్ వెజ్ తింటారు. అందుకే ఈ రోజున ముక్కల కనుమ అని అంటారు. మరీ ముఖ్యంగా సంక్రాంతిలో మూడవ రోజైన కనుమ నాడు పొలిమేర దాటకూడదని నియమం ఉంది. పుట్టింటికి వెళ్ళిన ఆడపిల్లలు నాలుగవ రోజు అత్తారింటికి తిరుగు ప్రయాణం అవుతారు. అందువలన ముక్కనుమను ముక్కనుమ రోజున మాంసాహారంతో మంచి భోజనం పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఆడపిల్లల్ని అత్తగారింటికి పంపిస్తారు. కొందరైతే ముక్కనుమ రోజున కూడా ప్రయాణం చేయకూడదని అంటారు. ముక్కనుమ రోజు రథం ముగ్గు వేసి పక్కింటి వాళ్ళ వాకిట్లో వేసే రథం ముగ్గుని కలిపి అలా ఊరంతా కలిసి రథం తయారు చేస్తారు. సూర్యుడు ఉత్తరాయణం వైపు మరలే సందర్భంగా గుర్తు చేస్తూ ఆయన్ను సాగనంపేందుకు ఊరు ఊరంతా కలిసి రథం ముగ్గును కొనకు కలుపుతూ వేస్తారు.